హైదరాబాద్లో హల్చల్ చేసిన ATM దొంగల కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. నిందితులను పట్టుకునేందుకు ఇప్పటికే ప్రత్యేక బృందాలుగా ఏర్పడ్డ పోలీసులు విపరీతంగా గాలిస్తున్నారు. మార్చి ఒకటిన హైదరాబాద్ తరహాలోనే కర్ణాటకలో చోరీ జరిగినట్లు గుర్తించిన పోలీసులు అక్కడ జరిగిన చోరీలో ఏపీ నంబర్ ప్లేట్ వినియోగించినట్లు గుర్తించారు. దీంతో కర్ణాటక పోలీసులతో సమన్వయం చేసుకుంటున్నారు తెలంగాణ పోలీసులు. రాచకొండ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో వరుస ఏటీఎంలను కొల్లగొట్టారు దొంగలు. రావిర్యాల ఎస్బీఐ ఏటీఎంలో ముప్పై లక్షల రూపాయలు ఎత్తుకెళ్లిన దొంగలు మైలార్దేవ్పల్లిలోని ఎస్బీఐ ఏటీఎంను తగలబెట్టారు. దీంతో నిందితులను పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు. కర్ణాటక పోలీసులతో సమన్వయం చేసుకుంటున్నారు తెలంగాణ పోలీసులు. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం, విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాం. ఏ రకంగా ATM దొంగతనాలకు పాల్పడ్డారు అనే దృశ్యాలైతే మనం చూస్తూ ఉన్నాం. ఏటీఎంని వివిధ రకాలైనటువంటి సామాగ్రితో వాటిని ఓపెన్ చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎంతకీ ఓపెన్ కాకపోవడంతో ఒక దశలో నిప్పంటించిన దృశ్యాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటువంటి ఘటనలు నగర శివారు ప్రాంతాల్లో అనేకం చోటు చేసుకుంటున్నాయి. రాచకొండ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇటువంటి దాడులు అనేకం జరిగాయి. వారిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏటీఎంలని టార్గెట్ చేశారు దుండగులు. ఇప్పుడు ఇటీవల ఇటీవల కాలంలో వరుసగా రెండు సంఘటనలు జరిగాయి. అటు ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కావచ్చు, మరోవైపు మైలార్దేవ్పల్లి కావచ్చు. ఈ రెండు ఏటీఎంలలో కూడా ఎస్బీఐ సంబంధించినటువంటి ఏటీఎంలో దొంగలు దుండగులు మొత్తం కూడా ఏటీఎంని ధ్వంసం చేసే ప్రక్రియ చేపట్టారు. మనం చూడొచ్చు, ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రావిరాల ఎస్బీఐ ఏటీఎంలో దాదాపు ముప్పై లక్షల నగదుని దాదాపు ఐదు నిమిషాల్లో చోరీ చేసి ఎత్తుకు వెళ్లారు. ఆ తర్వాత వెంటనే అక్కడి నుంచి నేరుగా మైలార్దేవ్పల్లి మరొక ఎస్బీఐ బ్యాంకులో ఉన్నటువంటి ఏటీఎంకి రావడం జరిగింది. అక్కడ ఒక్కసారి అంటే లాకర్స్ ఓపెన్ కాకపోవడంతో, ఆ తలుపులు తెరుచుకోకపోవడంతో ఒక్కసారిగా అక్కడ నిప్పంటించి అక్కడ నుంచి పరారైనటువంటి దృశ్యాలు కనబడుతున్నాయి. మొత్తం మీద వీరందరూ కూడా పక్కా ప్లాన్తో స్కెచ్ వేసే ఈ దారుణానికి పాల్పడి ఉంటారనేటువంటి అనుమానం అటు పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే నిందితుల కోసం దాదాపు పది ప్రత్యేక బృందాలు అటు రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కావచ్చు, మరోవైపు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీసులు ప్రత్యేక బృందాలుగా నిందితుల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాయి. వీరందరూ కూడా ఇటీవల అంటే అంతరాష్ట్ర దొంగల ముఠాగా పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో కర్ణాటకలో ఒకటో తారీఖున మార్చి ఒకటో తేదీన కూడా ఇదే తరహాలో అక్కడ కూడా ATM చోరీకి పాల్పడి కావడం జరిగింది. కాబట్టి ఆ దుండగులే ఈ యొక్క నేరానికి పాల్పడి ఉంటారనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఫేక్ నెంబర్ ప్లేట్స్ తో వెహికల్స్ ని తీసుకువచ్చి ఆ వెహికల్స్ ద్వారా చోరీలకు పాల్పడి అక్కడ నుంచి ఆ ఫేక్ నెంబర్ ప్లేట్స్ తో ఉడాయిస్తున్నారంటూ కూడా పోలీసులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. రాచకొండ పోలీస్ కమిషనర్ పరిధిలో జరిగినటువంటి ఈ యొక్క ATM చోరీకి సంబంధించి ఇప్పటికే డీసీపీ మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి నేతృత్వంలో ఎనిమిది ప్రత్యేక బృందాలుగా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. మరోవైపు మైలార్దేవ్పల్లిలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన దాంట్లో సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి నేతృత్వంలో ప్రత్యేక టీమ్స్ ను కూడా ఫామ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ కోసం మాత్రం ముమ్మరంగా పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నాయి. అయితే ఈ అంతరాష్ట్ర దొంగల ముఠాని ఈ యొక్క నేరానికి పాల్పడి ఉంటారనేటువంటి అనుమానాలు కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. Balaram.
Right, thank you Sunil.